600 మంది మన స్టేట్ కోఆర్డినేటర్ కావలి శ్రీనివాసరావు గారు ఉన్నారు. మనకి జిల్లా కోఆర్డినేటర్ అప్పుడు 5-6 జిల్లాలకి కోఆర్డినేటర్ ఆయన కావలి శ్రీనివాసరావు గారని. ఆయన భక్తి యాత్ర కేవలం అర్చకులకి వేద పండితులకి పెట్టారు అప్పట్లో 90sలో. అప్పుడు నా అదృష్టవశాత్తు మన కాళహస్తి కన్వీనర్ కూడా ఉన్నారు పాండురంగయ్య గారు.
సమితి
వాళ్ళని తీసుకొని వెళ్ళటానికి మాకు డ్యూటీ వేశారు.
ఒక ఆయన
వాళ్ళతో పాటు మేము వెళ్ళాం. వెళ్ళినప్పుడు మన భజన హాల్లో ప్రశాంతి నిలయంలో
అందరూ వస్తారా?
ఆలోచన మా సమితి అంతే.
600 మంది వేద పండితులు, అర్చకులు వాళ్ళందరూ కూర్చున్నారు.
మీ సమితికి వస్తాను.
మన తిరుమల Tirupati దేవస్థానం వేద పండితులు కూడా వచ్చారు.
Welcome.
నేను
స్వామి అందరితో మాట్లాడి, మీరు స్వామి యొక్క శక్తిని, భగవంతుని యొక్క స్వామి అనలేదు, భగవంతుని శక్తిని మీరు ఇది అని చెప్పి తెలుసుకోవటం కష్టము.
సెంటర్ సమితి ఉంది కదా, సమితి.
ఇది ఒక కారడవి, కారడవిలో మనం ఏదో గమ్యం లేకుండా పోయినారంటే మళ్ళీ మీకు దోవ తెలియదు అని చెప్పి స్వామి అంగి పూర్తిగా ఇంతవరకు తీసేశారు. తీసేసి చేత్తో విభూతి సృష్టించి ఆ ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ టీటీడీ వేద పండితులే అందరికీ విభూతి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అవతల ఇంకొక ఆయన ఒంగోలు నుంచి వచ్చారు. ఒంగోలు నుంచి ఒక 40 సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. స్వామి బాగా చేస్తున్నావు, రుద్రాభిషేకం చూస్తున్నావు అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక చిన్న సాలగ్రామం మాదిరి సృష్టించారు, స్ఫటికలింగం. మేమంతా మన భజన హాల్లో మధ్యలో ఉన్నాం, అక్కడి నుంచి చూస్తున్నాం, క్లియర్గా కనపడింది. చిన్నది గోలీ కంటే పెద్దది సృష్టించి ఆయనకి ఇచ్చారు. నువ్వు రోజు నిత్యం అభిషేకం చేస్తున్నావు, చూస్తున్నాను, నీకు గుండెలో ప్రాబ్లం ఉంది తెలుసా అన్నారు. నాకు తెలియదు స్వామి, అప్పుడప్పుడు నొప్పి వస్తుంటుంది, అయినా చేస్తున్నాను. నీకు గుండెలో కొద్దిగా బ్రేక్ అయింది, హోల్ పడింది, ఇదిగో అది ఇదే అని చెప్పి ఆ లింగాన్ని చూపించి దాంట్లో చిన్న సారు ఉంది. రోజు నువ్వు నిత్యం చేస్తుంటావు కదా, ఆ శివలింగంతో పాటు దీన్ని కూడా పెట్టి అభిషేకం చేసుకో, దీంట్లో ఎప్పుడైతే ఆ మచ్చ పోతుందో నీకు ఆ వ్యాధి తగ్గుతుంది, కాబట్టి నువ్వు లక్షణంగా ఉంటావు, ఏం లేదు స్వామి అనుగ్రహం ఉంది అని చెప్పారు.